ఈవిడ కూడా అంతే ఉంది.
బాగానే ఉంది.
ఇప్పుడు దారిలోకి వచ్చిర్రు అంటారు.
ఏడాది
అది వాడంగానే మళ్ళా పేరు పెట్టుకుని మళ్ళా స్టార్ట్ చేసిర్రా.
ఇప్పుడు వచ్చా.
ఏడాది డ్రైవర్. యాడా ఉన్నావో నువ్వు, యాడా ఉన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్యా, ఇల్లే ఇడిసావో పిల్లల నెడబాసినావో నువ్వు ఎన్నో ఉన్నావో నా డ్రైవరు మల్లయ్యా.
యాడాదిన్నా ఎన్నా నా డ్రైవరు ఏ ఊర్లో
బా! చాలా బాగుంది నిజంగా. so
Thank you.
Thank you.
ఒక్కొక్కటి బాగా కనెక్ట్ అవుతున్నాయి. బట్ నువ్వు సింగర్గా వెళ్తున్నావు, నువ్వు కూడా సింగర్గానే ట్రై చేస్తున్నావు. ఇప్పుడు ఇక్కడ నుండి
ఇద్దరు సింగింగే.
Singing dance క్లాసులు కూడా చెప్తా.
సింగర్గా అయితే వచ్చేసావు. అంటే ఇంతకు ముందు లేదన్నారు కదా, డాన్స్ క్లాస్ కూడా. ఓకే, ఆల్రౌండర్ అవుతున్నావు అయితే.
ఫోక్
ఫోక్ సాంగ్స్ ఎక్కువ అంటారు కదా, అంటే తెలంగాణ అంటే ఎక్కువగా మనకు తెలిసింది ఫోక్ సాంగ్సే. దీన్ని బాగా పాడుతారు. అండ్ అంటే ఆంధ్ర వాళ్ళు కూడా బాగా వింటారు అనమాట ఫోక్ సాంగ్స్ అనేది. మీరు బాగా ఇంట్రెస్టెడ్గా విన్న సాంగ్స్ ఏమైనా ఉన్నాయా ఫోక్ సాంగ్స్లోను?
అన్నీ వింటాం ఫోక్ సాంగ్స్, ఇంట్రెస్ట్ అండి ఏం లేదు.
అంటే నాకు బాగా ఇష్టం ఇది,
కొన్ని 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 కనెక్ట్ అవుతాయి చూడు, అంటే సింగర్లు అనేసరికి ఈ పాయింట్లో ఓకే ఈ సాంగ్ బాగుందిరా అని అంటారు అలా.
నాకు ఇష్టం అన్నట్టు వేరే వాళ్ళది ఫోక్స్.
ఓకే,
నీలమ్మ నీ మొగుడంట నిమ్మల సుక్కారైడు, ఏడేడంతూరాల బంగుల గట్టెనే నీల, ఏడేడంతూరాల బంగుల గట్టెనే నీల, బంగుల గట్టెనే నీల, బంగుల లోపల నీల, బంగుల లోపల నీల నిన్నే ఉంచెన నీల, బంగుల లోపల నీల నిన్నే ఉంచెన నీల. ఈ సాంగ్ బాగా ఇష్టం నాకు.
సూపర్. నువ్వు కూడా ఒక సాంగ్ ఏదో పాడినావు కదా, మీ ఫోక్ సాంగ్ ఏదో ఒకటి రిలీజ్ అయింది కదా, ఎన్ని సాంగ్స్ పాడావు ఫోక్ సాంగ్ నార్మల్గా?
ఫోక్ సాంగ్స్లో ఒక 10-11 అన్న.
ఓకే ఓకే, దాంట్లో బాగా వైరల్ అయినవి
ఈ బరెనమి బంగ్లా కడితే సాంగ్, ఇంకోటి మంతెన రోడ్డు, అది కాకల్లా కడ్డుల దిలీప్ దేవగన్ అన్నతోటి వాడినా మొన్న.
మీరు సింగిల్గా పాడారు. ఓకే, పాడదాం ఏదైనా.
ఆకుల కూర సీసల కళ్ళు ఆనాడు దాగిన పానమురా, కాకల్లా ఒరి కడ్డుల్లా చిన్నవనైతే మరువకురా, కాకల్లా ఒరి కడ్డుల్లా. ఒక్క కోడు గుడ్డు తెచ్చి ఆమ్లెట్ వద్దనే తింటాడురా, కాకల్లా ఒరి కడ్డుల్లా చిన్నవనైతే మరువకురా, కాకల్లా ఒరి కడ్డుల్లా. అంటే ఇదే సాంగ్ దిలీప్ దేవగన్న నేను డివైడ్ వాడినా.
ఓకే, వేరే వేరుగా. సో చాలా బాగుంది. అండ్ మీది ఎక్కువగా తెలంగాణ స్లాంగ్లోనే ఉంటుంది. సో సింగర్ అవుదాం అనుకుంటాను, బట్ ఒక్క తెలంగాణ స్లాంగే ఉంటే అంత సెట్ అవ్వదు కదా. మరి ఆంధ్ర వాళ్ళకి కూడా కనెక్ట్ అయినట్టు ఏమైనా పాడగలరా?
ఆంధ్ర వాళ్ళది.
ఆంధ్ర వాళ్ళది అంటే మేము రేలా రేలా షూట్ అని చెప్పేసి ఆంధ్ర వెళ్ళినాము అప్పుడు.
ఓకే,
అప్పుడు విన్న సాంగ్ గుర్తుంది,
ఏదో సాంగ్
గుర్తొస్తలేదు.
అక్కడ అదే అనుకుంటారు, తెలంగాణ సాంగ్స్ భలే ఉంటాయి.